Welcome to Hyderabad Growing Properties. This is property advisor Dumparaju. ఈరోజు మనం బెస్ట్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి HMDA లేఅవుట్ను మనం వీడియోలో చూస్తున్నామండి. ఈ HMDA లేఅవుట్ నేమ్ వచ్చేసి మనకు సురక్ష ఎలైట్ వెంచర్ అండి. ఈ సురక్ష ఎలైట్ వెంచర్ వచ్చేసి మనకు H M D A approved and T S RERA and bank loan ఫెసిలిటీస్తో మన ముందుకు వచ్చినటువంటి వెంచర్ అండి. ఇది రీసెంట్గా వచ్చినటువంటి ఎల్పీ నెంబర్ కలిగిన HMDA లేఅవుట్ అండి. ఇందులో వర్క్స్ అనేది ఇప్పుడే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఈ HMDA నామ్స్ ప్రకారంగా దీంట్లో మనకి ఏంటంటే underground drainage system, avenue plantation and B T roads and electricity and open area and boundary wall and twenty four by seven security and water supply అన్నీ కూడా వర్క్స్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది అండి. సో అదేవిధంగా మనకి ఈ వెంచర్ లొకేషన్ హైలైట్ విషయానికి వచ్చేస్తే మనకి ఏంటంటే జస్ట్ త్రీ కిలోమీటర్స్ డ్రైవ్లో మనకు O R R exit number ten Gowrelly Taramatipet ఉంటుందండి. సో అండ్ అదేవిధంగా మనకి విజయవాడ హైవే అయినటువంటి అబ్దుల్ పుర్మేటు, భద్రాచలం హైవే అయినటువంటి సద్దుపల్లి జంక్షన్ అండ్ వరంగల్ హైవే అయినటువంటి ghatkesar, ఈ మూడు హైవేలను కలుపుతున్నటువంటి వన్ ట్వంటీ ఫీట్ రోడ్కి ఇరువైపులా ఈ వెంచర్ ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకి ఏంటంటే గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి విల్లా ప్రాజెక్టును ఆనుకొని ఉన్న వెంచర్ కూడా అవుతుందండి ఇది. సో అదేవిధంగా మనకి ఏంటంటే ఓఆర్ఆర్కి only just three kilometers and Nagole metro స్టేషన్కి జస్ట్ కిల్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. సో ఇది కంప్లీట్గా మనకి ఏంటంటే బండరావిరాల టౌన్కి ఆనుకొని ఉంటుంది. సో దీంట్లో మీకు ఇన్వెస్ట్మెంట్ కోసమైనా సరే, సైట్ విజిట్ కోసమైనా సరే అండ్ అండ్ హౌస్ కన్స్ట్రక్షన్ కోసమైనా సరే మీరు ఈ స్క్రీన్పై ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి డయల్ చేస్తే ఈ వెంచర్ యొక్క పూర్తి డీటెయిల్స్ అందించడం జరుగుతుందండి. ఇది బెస్ట్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఉన్న వెంచర్ అండి. Thank you.